హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఏపీలో చంద్రన్న బీమా పథకానికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. సో వాటి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఎవరైతే ఈ పథకం గురించి తెలుసుకోవాలనుకున్నారో తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. చంద్రన్న బీమా పథకం కింద కవరేజ్ వివరాలు ఇలా ఉన్నాయండి. పద్దెనిమిది ఏళ్ల నుంచి యాభై ఏళ్ల వరకు ప్రమాదవస్తు మరణం, శాశ్వత వైకల్యం ఉంటే పది లక్షల బీమా సౌకర్యం కల్పించారు. యాభై ఒక్క ఏళ్ల నుంచి డెబ్బై ఏళ్ల వరకు ప్రమాదవస్తు మరణం లేదా శాశ్వత వైకల్యం ఉంటే వాళ్ళకి మూడు లక్షల బీమా సౌకర్యం ఇస్తారు. అలాగే పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ల వరకు సహజ మరణం అయితే రెండు లక్షల బీమా సౌకర్యం అందిస్తుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ళు, అలాగే యాభై ఒకటి నుంచి డెబ్బై ఏళ్ల వరకు, అలాగే పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ల వరకు ఈ విధంగా మనకు బీమాలు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే ఈ విధంగా ఏదైతే ప్రమాద వస్తు మరణించిన వారికి, అలాగే ఎవరైతే ఈ యాక్సిడెంట్లో ఏమైనా ఫిజికల్గా ఏమైనా డ్యామేజ్ అయినా కూడా సో వాళ్ళకు కూడా ఈ బీమాతో వర్తిస్తుందండి. అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు చూద్దాము. ప్రభుత్వం పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల వరకు ప్రమాద కారణంగా పాక్షిక శాశ్వత వైకల్యం వస్తే వాళ్ళకి ఒకటి పాయింట్ ఐదు లక్షల బీమా సౌకర్యం కల్పిస్తున్నారు. నెక్స్ట్ మనకు సహజ మరణం అయితే ఈ డాక్యుమెంట్లు కావాల్సి అయితే ఉంటుంది. సో మనకు ఎవరైతే సహజంగా ఎవరైతే మరణించిన వాళ్ళు ఉంటారో సో వాళ్ళకు సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ఇలా ఉన్నాయండి. క్లెయిమ్ ఫామ్ ఒకటి, డిశ్చార్జ్ ఫాము, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి డెత్ సర్టిఫికేట్, నెక్స్ట్ చనిపోయిన వ్యక్తి Aadhaar card, nominee Aadhaar card, rice card, అలాగే nominee bank account passbook. Next వచ్చేసి ప్రమాదవస్తు మరణిస్తే ఈ డాక్యుమెంట్లు కావాలి. Claim form, discharge form, death certificate, చనిపోయిన వ్యక్తి Aadhaar card, nominee Aadhaar card, rice card. దీంతోపాటు nominee bank passbook, F I R, complaint copy, శవ పంచనామా report, next passport report, driving licence. So ఈ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీగా ఉండాలండి. నెక్స్ట్ చూసుకుంటే చంద్రన్న బీమా పథకం కింద వీళ్ళు నామినీలుగా ఉంటారు. సో వాళ్ళు వచ్చేసి లబ్ధిదారుడి భార్య, ఇరవై ఒక్క ఏళ్ల కుమారుడు, పెళ్లి కాని కుమార్తె, వితంతు కుమార్తె, ఆశ్రిత తల్లిదండ్రుడు, వితంతు కుమార్తె లేదా ఆమె పిల్లలు. సో వీళ్ళు వచ్చేసి నామినీలుగా ఉండొచ్చండి. సో నెక్స్ట్ దీనికి సంబంధించిన అర్హతలు, మిగిలిన డాక్యుమెంట్స్ వచ్చేసి దరఖాస్తుదారు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారు తప్పనిసరిగా వైట్ రేషన్ కార్డు హోల్డర్ అయి ఉండాలి. రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రము, పాస్పోర్ట్ ఫోటో, బ్యాంక్ అకౌంట్ వివరాలు, మొబైల్ నెంబరు. సో ఇవండి, ఇవి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్. సో ఇవి కూడా ఇంపార్టెంట్, ఇవి డాక్యుమెంట్స్ కూడా మీరు కంపల్సరీగా కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ చంద్రన్న బీమా పథకం కింద ప్రస్తుతం గత ప్రభుత్వం హయాంలో చనిపోయిన వ్యక్తి పేరు మీద బీమాను ఎన్రోల్ చేస్తున్నారు. ఈ ఏడాది మార్చి పద్దెనిమిది నుంచి ముప్పై వరకు మరణించిన వారిలో అర్హత ఉన్న వారికి chandranna bhima పథకం కింద రిజిస్టర్ చేస్తున్నాడని తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా ఉంటే సంబంధిత సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ కలిసి అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించి ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా సూచిస్తున్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూసుకుంటే ఈ ఏడాది మార్చి పద్దెనిమిది నుంచి జూన్ వరకు సో ఎవరైతే మరిచిన మరణించినట్టయితే వాళ్ళకి సంబంధించిన ఏదైతే మన డాక్యుమెంట్స్ ఇందులో చెప్పాం కదా, సో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కలెక్ట్ చేసుకుని మీకు దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి అక్కడ మనకు వెల్ఫేర్ అసిస్టెంట్ ఆఫీసర్ అయితే ఉంటారు. సో వాళ్ళని కన్సల్ట్ అయ్యి మీరైతే తప్పకుండా ఎన్రోల్మెంట్ అయితే చేసుకోండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.